అందరికీ నమస్తే అండి. కనకమ్మ ఫోన్లు మాట్లాడుతాండు, ఫోన్లు మాట్లాడుతాండు. సో మామిడి చెట్టు కిందకు పోయాను అంటూ ఉంటుంది. ఇగో ఇదే ఆ మామిడి చెట్టు. ఇంకా హైదరాబాద్ వెళ్తున్నామండి. ఇంకా ఈ మామిడి చెట్టు దగ్గర ఫోన్లు మాట్లాడేది లేదు. ఇంకా వెళ్తున్నాం, బయలుదేరుతున్నామండి. 2 రోజుల నుంచి నేనే క్యాన్సిల్ చేస్తున్నా, అలవాటు పడిపోయినా సీతానగరానికి. ఇంకా ఈరోజు సర్లే కనకం పదా అని చెప్పి ఇక రైట్ జంప్. కనకమ్మ ఇంకరా, గంటలు గంటలు లేట్ చేస్తుంది బయలుదేరేటప్పుడు. బ్యాగులు బయట పెట్టేసుకున్నాం. Luggage set ready. Kanakamma bag, నా బ్యాగు. కనకమ్మ కొబ్బరికాయ నీళ్లు వేస్ట్ అయిపోయింది, ఇక్కడ పెట్టిపోతే పగల కొట్టేస్తా దాన్ని. కొబ్బరికాయ నీళ్ళు తాగవా? ఇదిగోండి, ఇదే డ్రెస్లో హైదరాబాద్ పోతుంది కనకమ్మ.
అంటే బాగాలేదా?
బాలేదు.
బాగాలేదా?
చీర కట్టుకో.
చీర కట్టుకుని నేను బ్యాగులు పట్టేసుకుని అడుగుతూ ఉంటాను.
మాస్టర్ బాయ్ మాస్టర్, ఇంకా పోయేస్తాం మాస్టర్ మేము.
మళ్ళీ వస్తాను, పోయేస్తాను పోయేస్తాను, అబద్ధాలు చెబుతున్నాను.
మళ్ళీ వస్తానన్నావు.
వెళ్ళొస్తానన్నావు.
ఇదిగో నీ గ్లాసులు ఇవేంది ఇక్కడే పెట్టుకున్నావు?
ఎందుకు? ఏం ఉపయోగం?
తెస్తాబావా హైదరాబాద్?
నువ్వు ఉన్నాయి లేదా అలా పెట్టినట్టు పెట్టకే. నాటకం చెప్తున్నాను, నాటకం. మీరు
జ్యూస్ తాగడానికి పనికి వస్తాయి. దేవుడి దండం పెట్టు.
మరి ఎందుకు నవ్వుతున్నావు? పళ్ళు ఎందుకు ఇగిలిస్తున్నావు?
అదే నువ్వు అవి దాచిపెట్టుకున్నావు కదా జాగ్రత్తగా, అందుకు.
ఓకే పద.
ఓకే ఆఫ్ చేయి ఇంకా అన్నీ.
తాళం ఏది?
తాళం
తాళం కప్ప, తాళం కప్ప. చెల్లి తాళం కప్ప.
బూంది పెట్టుకో, పాడైపోయిద్ది.
వద్దు, నేను తిన్నాను.
ట్రైన్లో తిందు,
ఎక్కడ తింటాను?
ట్రైన్లో.
తాళం కప్ప పెద్ద కప్ప తీసాను కదా, అదిగో.
పెద్ద కప్పు నిన్న తీసిన తాళం
నువ్వు నాకంటా మాట్లాడు బాబు. పద.
ఏమో నువ్వు డోర్కి పెట్టింది నాకు తెలియదు, రాత్రి తీసినావు.
హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే. వెళ్ళొస్తాను. క్షేమంగా వెళ్ళి మళ్ళీ క్షేమంగా మళ్ళీ రావాలండి నెలాఖరికి. హైదరాబాద్ క్షేమంగా వెళ్ళిలా చూడండి ఆయన. ఈశ్వర పార్వతీ పరమేశ్వర ఈశ్వర అందరూ సోమవారం మంచిది. ఓకే బాయ్. ఓకే పద.
ఇంకేమన్నా మర్చిపోయినావా? చెక్ చేయి.
ఇంకేమి మర్చిపోలేదు, ఇంకేం మర్చిపోలేదు. సున్ని పట్టుకెళ్దాం ఒకటి. ఇది బాగుంది, ఇది బాగుందా?
టోపీ ఉంచి ఇక్కడే ఉంచానా, తీసుకున్నానా?
టోపీ వద్దులే పద.
ఇంకేమున్నాయి?
ఇంకేమీ లేదు.
ఇంకేం లేవులే పద.
పెసరట్టు పెట్టారు వాడికి తెచ్చుకున్నా. అదేంటి లక్ష్మి అది పట్టుకెళ్తున్నారంటే ట్రైన్లో తింటాను నేను.
పెసరట్టు ట్రైన్లో తినడానికి తీసుకుపోతారా ఎవరైనా? ఏంటన్నా తినక. నెక్స్ట్ టైం పని పెట్టుకుంది మళ్ళీ. ఇదిగోండి బట్టలు. నెక్స్ట్ టైం మళ్ళీ పని కొంగాలి కదా, ఏదో పని చేస్తూనే ఉంటుంది కూర్చొని. ఏదో పని ఉండాలి కాబట్టి మడత పెట్టుకుంటుంది, మళ్ళీ పాడు చేస్తుంది, మళ్ళీ మడత పెట్టుకుంటుంది, మళ్ళీ కుప్పేస్తుంది మంచం మీద నెక్స్ట్ టైంకి పని కోసం.
పద.
ఇదిగో ఇది ఇది ఒకసారి లోపల పెట్టి.
బకెట్ బయట ఉంటే ఏమవుద్ది?
వద్దులే, ఇంకా మాలు ఎవరిని వాడుకుంటారు. అక్కడ పెట్టి వెళ్ళిపోతుంది.
ఇక్కడ.
అక్కడ పెట్టి, ఎదురుకుండా పెట్టి పర్లేదు, వచ్చాక తీసుకొచ్చు. ఈ లోపల దాంట్లో ఎన్ని ఎలకలు పడుతుంది, దీంట్లో ఎన్ని ఎలకలు పడతాయి చూద్దాం.
అయ్యయ్యో పాపం, మొన్న కూడా ఎలక అంతే పడ్డది నీళ్ళల్లో.
ఓకే ఓకే, నువ్వు పాపాల పీపాల అనుకో, నడు.
నడు ఇంకా, నీదే లేటు, నాదేం లేదు. నేను రెడీ, సిద్ధం, నా బ్యాగ్ రెడీ.
ఇదిగో.
పేస్ట్ ఇక్కడ పెట్టు, నెక్స్ట్ టైంకి పనికి వచ్చిద్ది. పేస్ట్ కోసం ఎత్తుక్కోవాల్సి వస్తుంది ఇంట్లో.
పద.
నారింజకాయలు పెట్టినావా?
అన్నీ పెట్టా.
ఇదిగోండి ఇంకొకసారి కనకం ఇల్లు చూడండి. సీతానగరం కనకం ఇల్లు, కనకం ఇల్లు అంటారు. ఇదే కనకం ఇల్లు.
మరి అమెరికా వెళ్ళిపోతున్నాను.
ఇంక వెళ్ళిపోతున్నాం, మళ్ళీ ఆ నెలకు వస్తాం మేము. నెల రోజుల వరకు ఇంకా రాము.
పద. ఇదా, అన్నీ ఏం మర్చిపోలేదు కదా?
ఏం మర్చిపోలేదు,
మళ్ళీ లైట్లు మర్చిపోయానంట చూడు, బాత్రూమ్ లైట్లు అన్నీ కట్టేసాయి.
అన్నీ కట్టేస్తే ఉన్నాయి, బాత్రూమ్ లైట్ ఏం లేవు. ఓకే, పోవాలనిపించట్లేదు కనకం సీతానగరం నుంచి.
నువ్వు ఉండిపో, 3 రోజుల నుంచి నాటకం ఆడే వల్లగా అది ఇవాళ కూడా ఉండిపో. టైం చూడు ఎంత అయిందో, కళ్ళు చూడు, నా నెత్తి మీద కళ్ళు చూడు. ఈ తాళం ఏం చేద్దాం అంటే వాళ్ళు ఎక్కడికి వెళ్ళినట్టున్నారు, అక్కడ పెట్టేద్దాం చూసుకుంటే.
కనకం సీతానగరం కనకం. రేపు 2-3 రోజులు నాకు ఈ సీతానగరమే గుర్తొచ్చిద్ది.
2-3 రోజులు నేను వాళ్ళతో అక్కడైనా మాట్లాడుకోవచ్చు కదా.
కనకం ఒకసారి తాళం ఏంటి?
ఎందుకు
కొబ్బరికాయ వేస్ట్ అయిపోయింది ఏంటి? తాళం ఏంటి?
ఎందుకు వద్దు, దాంట్లో వాటర్ ఉండవు.
కొబ్బరికాయ పగలగొడతా. ఉంటాయి, కొబ్బరికాయ పగలగొట్టి తాగేస్తా. తానన్నావు.
గ్లాసు గ్లాసు నేనేం పోయినమ్మా, కోసుకో అవసరం అయితే నాకు పెట్టేస్తున్నావు ఫిట్టింగు.
కొయ్ కాయ కొయ్ కాయ కొయ్. ఇంకొంచెం కొత్త అయిపోయింది.
రా బస్సు అనవసరంగా బస్సు వెళ్ళిపోయింది.
కోసేసిన కోసేసిన
అదిగో
హోలేసేసిన.
అసలు 9ంటికి ట్రైన్ అని తెలుసా లేదా నీకు? ఉన్నాయా నీళ్ళు? గడ్డం ఎండ పడుతున్నాయి.
రెడీ అయిపోయింది, ఫినిష్ కొబ్బరికాయ.
పదా రెడీ.
వేసి తాళం.
తాళం ఎక్కడ పెట్టినా మళ్ళా నేను?
అదిగో నువ్వు పెట్టావు కుర్చీలో.
ఎక్కడ పెట్టినావు మరి నువ్వు అది?
ఆ లోపలే కుర్చీలో ఉన్నది.
సీతానగరం విడిచిపోవాలనిపిస్తలేదు కనుక.
దా, అత్తోరింటి కాడి నుంచి వెళ్ళినట్టు బాధపడిపోతున్నావు.
సీతానగరం గుర్తు. నీ బ్యాగ్ ఇంత నీట్గా పెట్టుకుని నా బ్యాగ్ అక్కడ రోడ్డు మీద పడేస్తావా కనకం?
నేను పాడేయలేదు, అది ఇలా పెడితే కింద. దా, దా.
అయ్యో నా బ్యాగ్ కూడా పడిపోయింది కింద. కనకం పోవాలనిపించట్లేదు.
ఒరి ఉండు, తాళం ఉన్నది ఎందుకు వండుకుని తిను.
నా మామిడి చెట్టు
అన్నం కింద పెట్టేసి కర్రీ చేసుకో.
కనకం, నా మామిడి చెట్టు, నా మామిడి చెట్టు ఫోన్లు ఎటు పోవాలి కనకం?
మామిడి చెట్టు ఎక్కడుంటే అక్కడే ఉంటుంది. నువ్వు ఈ ఫోన్లో వస్తూ ఉంటావు.
లేస్తే మామిడి చెట్టు కిందకు పోయేవాడిని కదా నేను.
అవును.
ఇప్పుడు మామిడి చెట్టు పాపం బాధపడుద్ది సాజిద్ కనిపించట్లేదని. తాళం ఇచ్చిరాడని పోతుంది. తాళం అక్కడ పెడితే పోయిద్దని భయం కనుకుంది. ఇదిగోండి కనకం ఇల్లు, అదిగోండి కనకం ఇల్లు, రేకులు ఇల్లు. దా ఇంకా లేట్ అవుతుంది దా, రా వెళ్ళిపోదాం. ఉందామా మరి సీతానగరంలో? ఉందామా ఇక్కడే?
అమ్మ బస్సు వస్తుందా ఇప్పుడు? ఇలాగే జరిగిందా? ఇంకా రావాలండి.
అమ్మా ఫస్ట్ నడుచుకుంటూ పోదాం దా అమ్మ. బస్సు ఎక్కడన్నా కనిపిస్తే ఆగుదాం, లేకుంటే లేదు.
ఇది కొన్ని జేబులో పెట్టింది.
ఈరోజు ఒక్కరోజు ఉందామా,
నీ ఇష్టం, వెళ్ళిపోతున్నాడు.
రేపు పోదాం.
అలాగే అలాగే నడు.
నడు పైకి నడు, ఇంకా ఆగదు. నడు రైట్. అటెక్కడికి? ఇటు నడు, దారి ఇటు.
చిరాకు చిరాకుగా ఉన్నాయి కదా.
ఇవన్నీ చిరాకు చిరాకు ఉన్నాయా? నీళ్ళేగా ఉంది రోడ్డు పైన.